అందరికీ నమస్కారం. ఈరోజు పదహారు నెలల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన ఉత్తరాంధ్ర పట్ల అత్యంత విశ్వాసంతో, గౌరవంతో ఇచ్చిన మాట ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, బీజేపీ నాయకత్వం ఉమ్మడిగా ఈరోజు ఒక మంచి ఎజెండాతో, అభివృద్ధి బాటతో ఈరోజు మున్నడుగు వేస్తుంది. ఉత్తరాంధ్ర ప్రజానీకం అందరూ కూడా గత ఎన్నికల్లో మంచి అవకాశాలు ఇచ్చి మానాటి వ్యక్తుల్ని ప్రజాప్రతినిధులుగా గెలిపించినందుకు ఈరోజు చాలా ఆనందంగా మాకుంది. ఒక పక్క సంక్షేమ పథకాలు, ఇంకో పక్క అభివృద్ధి జరుగుతుంది. మనం మనం చూసాం ఢిల్లీలో, దేశ రాజధానిలో ఢిల్లీలో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాం టెక్నాలజీ మీద. ఈరోజు విశాఖ నగరాన్ని కేంద్రంగా చేసుకొని మన ఉత్తరాంధ్ర సంబంధించి ఒక హబ్బు తయారవుతుంది. ఒకప్పుడు హైదరాబాదు ఐటీకి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో IT హబ్ను ఎలాగైతే ఏర్పాటు చేశారో, ఇక్కడ కూడా మనం విశాఖ నగరాన్ని కూడా ఆ దిశగా తీసుకెళ్లాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు నారా లోకేష్ గారు కూడా కృషి చేయడం అనేది చాలా సంతోషం. దీన్ని మనం అందరం కూడా స్వాగతిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఒక పక్క రేపు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ భోగాపురం మరొక జూన్ నెలలో, వచ్చే ఏడాది జూన్ నెలలో ప్రారంభమవుతుంది. ఇంకో పక్క మనకి ఈ గూగుల్ IT hub ఏదైతే ఉందో, సెంటర్ ఏదైతే ఉందో అది కూడా మనకి ప్రారంభమవబోతుంది. ఈ రెండు కూడా మంచి కాంబినేషన్లో పరిశ్రమలో అభివృద్ధి కానీ, ఉపాధి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ రాబోతున్నాయి. ఇది మంచి పరిణామం. ఈరోజు ఉత్తరాంధ్రకి గత ఐదు సంవత్సరాల్లో పాలన చేసిన వైకాపా ఉత్తరాంధ్రాన్ని కూడా మనల్ని విస్మరించి ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని ఇబ్బంది కలిగించే విధంగా చేసిన చర్యలకి ప్రజలందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం, దానికి అనుగుణంగా పనిచేయడం అని కూడా తెలిసింది. అలాగే ఈరోజు ఉత్తరాంధ్రలో ఈ అభివృద్ధి జర జరగకూడదనే ఆలోచనతో గూగుల్ హబ్ ఏదైతే ఉందో అది రాకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు కేంద్రంగా, ఆయన ప్యాలెస్ బెంగళూరు, ఆయన కేంద్రంగా ఒక కుట్ర జరిగిందనేది మనకు స్పష్టం అవుతుంది. ఎందుకు ఎందుకు చెప్తుంటే ఈ విషయం, కర్ణాటక మంత్రి కూడా, IT మంత్రి కూడా మాట్లాడుతున్నాడంటే సోషల్ మీడియాలో వాళ్ళ మీడియాలో రావడం, వచ్చిన తర్వాత అక్కడ మాట్లాడడం కూడా నాకైతే వ్యక్తిగతంగా అనుమానం ఏమేస్తుందంటే, ఖచ్చితంగా ఇది అక్కడ ప్యాలెస్లోనే, బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లోనే ఒక కుట్ర జరుగుతుంది. Andhra Pradesh అభివృద్ధి ఆగిపోవాలి, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో రా వచ్చిన గూగుల్ హబ్ని రద్దు చేసే విధంగా, అడ్డుకునే విధంగా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే జరగదు. సాక్షాత్ ప్రధానమంత్రి గారు ఆశీస్సులతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారిపై నమ్మకంతో ఈరోజు ప్రభుత్వం గూగుల్ సంస్థ వారు ముందుకొచ్చి వారు ఎటువంటి కండిషన్ లేకుండా ఈరోజు మనకి ఆ సంస్థ రావడం జరిగింది. అయితే నాకు అనిపిస్తుంది, ఈ అబ్జర్వేషన్ చేస్తుంటే వీళ్ళు చేస్తున్న సోషల్ మీడియాలో అలసలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడ జ బెంగళూరు ప్యాలెస్లో జరుగుతున్న వ్యవహారాలు కానీ, అక్కడ సంబంధించిన వ్యవహారం ఇదంతా కుట్ర జరుగుతున్న ఒక ఆలోచన. ఏది జరిగినా సరే Andhra Pradesh అభివృద్ధి అనేది మాత్రం మీరు ఎవ ఎవరితో చేతి కలిపినా సరే జరిగే ఆగేది ఉండదు. మా విజనరీ లీడరు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పరపతి, ఆయనకున్న గౌరవంతో దేశంలో విదేశంలో ఉన్న పెట్టుబడిదారులందరూ కూడా వస్తున్నారు. రేపు నెక్స్ట్ మంత్ జరగబోయే విశాఖ పారిశ్రామిక సదస్సు కూడా చూడబోతున్నాం మనం. పెట్టుబడిదారులు వస్తున్నారు. ఖచ్చితంగా రేపు ఇంకా ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఇంకా ముందడుగు ఉంది. రేపు మరికొద్ది రోజుల్లోనే రేపు జరగబోయే కార్యక్రమం కూడా మనం చూస్తున్నాం. Andhra Pradesh ఒక పక్క అమరావతి, ఒక పక్క ఉత్తరాంధ్ర అభివృద్ధి, ఇంకో పక్క రాయలసీమ. అధికారాన్ని వికేంద్ర చేయాలన్న ఒక ఆలోచనతో ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది. దీనికి తగ్గట్టుగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు. అయితే ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం మాత్రం వైకాపా నాయకుడు జగన్మోహన్ రెడ్డి టీం మాత్రం చూస్తుందనేది మనం చూస్తున్నాం. ప్రతిదీ కూడా రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ప్రయత్నం. నేనైతే ఏ పార్టీ అయినా యాక్టివిటీ చేసి అభివృద్ధి చేయడం చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీ, అది ప్రక్రియ. అది మేమేమి మీ మీ పార్టీని అభివృద్ధి చేయొద్దని మేము చెప్పం. మీ పార్టీది మీది మా పార్టీని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలో, మా ఎన్డీఏ కూటమి ఎలాగుండాలో మేము ఆలోచించి చేసి వెళ్తాం. కానీ ప్రభుత్వం మంచి చేసేటప్పుడు హర్షించాలి, గౌరవించాలి. ప్రభుత్వం ఏదైనా తప్పు చేసినప్పుడు ఒక ప్రజావేదిక ఉంటుంది, ప్రజలు ఎన్నుకోబడిన ఒక వేదిక ఉంటుంది. ఆ వేదిక ద్వారా మనం సృష్టించుకోవాలి, నిలదీయాలి అవసరం ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యేలకి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రజావేదిక అసెంబ్లీ. అసెంబ్లీ ప్రభుత్వంలో ప్రజలు ఎన్నుకోబడి అసెంబ్లీ పంపిస్తే అసెంబ్లీకి ఎగనామం పెట్టి ఎక్కడో నాలుగు గోడల మధ్యలో కూర్చొని అభిప్రాయాన్ని గంటలు గంటలు చెప్పడం వల్ల అది వ్యక్తిగత అభిప్రాయం తప్ప ప్రజల అభిప్రాయం కాదనేది నా ఆలోచన. డిబేట్కి రండి, అసెంబ్లీకి రండి. మీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగా పులివెందుల ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేకి. ఆ ఎమ్మెల్యే పోస్ట్ ఉంది కదా, రా వచ్చి కార్యక్రమం చేయొచ్చు. కానీ ఈరోజు అది లేకుండా ఎక్కడో ఒక్క బెంగళూరు ప్యాలెస్లో అన్ని కూడా చేసి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అక్కడ కూర్చొని అలా మాటలు మాట్లాడిస్తే అయ్యేది కాదు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు పనిచేసావు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మీరు మాట్లాడవలసిన అవసరం ఉంది. యావత్ దేశంలో ఉన్న ప్రధానమంత్రితో సహా అన్ని పార్టీలు నాయకత్వం కానీ, ఇతర రాష్ట్రాలు ఉన్న దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాల ప్రజాప్రతినిధులు కానీ, విదేశాల్లో ఉన్న ప్రముఖులు కానీ ఈరోజు Andhra Pradesh అభివృద్ధి మీద బ్రహ్మాండంగా ప్రశంసలు కురిపిస్తుంటే ఏకైక ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే, అండ్ టీం వారొక్కరే మాత్రమే ఈ ఏడుపుళ్ళు కడుపు మంట కూడా పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు డిప్యూటీకి రమ్మంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద నేరుగా మా లోకేష్ గారికి మేము చెప్తాం, మా ప్రజల తరపున వారిని రిక్వెస్ట్ చేస్తాం, వారితో డిబేట్ కూర్చోండి, ఖచ్చితంగా వచ్చి చర్చించండి. అసలు మీరు చాలా అభి అభివృద్ధి చేశాము, లేకపోతే చాలా నాలెడ్జ్ పర్సన్ చెప్పుకున్నారు కదా గత ఐదు సంవత్సరాల్లో. ఈ పదహారు నెలల్లో చేసే కార్యక్రమాలకి మేము పిలిపిస్తాం, మీరు కూడా రండి. ఇంకా లేదు అనుకుంటే మీకు సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురు ఒక టీం ఉంది, ఈ మధ్య మొక్కల్లో మాట్లాడుతున్నారు, ఆ టీంని పంపించండి. మా ఎన్డీఏ కూటమి నుంచి ఒక వ్యక్తిని పంపిస్తాం, ఒక సామా ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఒక వక్తను పంపిస్తాం మాట్లాడడానికి. ఎందుకంటే ఈరోజు లేదు అనుకుంటే ప్రజల తరపున ఒక ప్రజాప్రతినిధిని పంపిస్తాం, ఇంకా కావాలనుకుంటే ప్రజలను పంపిస్తాం. చర్చించడం రామ రమ్మని మీ ద్వారా మేము వాళ్ళని అడుగుతున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానోదయం కలగాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇప్పటికే మిమ్మల్ని నమ్మి ప్రజానీకం ఇరవై ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రం వెనక్కిపోయింది. కొత్త రాష్ట్రం అయిన తర్వాత ఏదో కళ్ళగన్నారు, ఒక శాంక్షన్ అడిగిన తర్వాత ఇచ్చిన తర్వాత కూడా దాన్ని దుర్యోగం చేసుకుంటూ ఈరోజు ప్రజానీకాన్ని ఇబ్బంది పెట్టించే విధంగా మీరు చేశారు. అందుకు దీనికి ప్రజలు చూశారు. అయితే మాకు అవకాశం ఇచ్చిన తర్వాత మేము ఇది పదవి కాదు బాధ్యత అని ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఆ దిశగా పనిచేస్తున్నాం. అలాగే ప్రజలకి ఏం చేయాలి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవం, అనుకున్న నాలెడ్జ్ని షేర్ చేసుకుంటూ ప్రధానమంత్రి గారి సహాయ సహకారాలు తీసుకుంటూ కేంద్రం సహకారం సంపూర్ణంగా తీసుకుంటూ ఈరోజు రాష్ట్రాన్ని పదహారు నెలల్లోనే ఒక అగ్రస్థానంలో తీసుకొచ్చారు. మరొక మూడున్నర సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఖచ్చితంగా చెప్తున్నాం, ధైర్యంగా చెప్తున్నాం, ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాం, ఖచ్చితంగా Andhra Pradesh భారతదేశంలో ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా రాబోతుంది, వస్తుందనేది నమ్మకం చెప్తున్నాం. ఇది నేను చెప్పిన విషయం కాదు, ప్రజల్లో మేము తిరుగుతుంటే ప్రజలు చెప్తున్నారు. ఎస్, కాన్ఫిడెన్స్ పెరిగింది మాకు ఈ పదహారు నెలల్లో. గత ఎన్నికల్లో మీరు ఇచ్చిన మాటలు కానీ, హామీలు కానీ, వాగ్దానాలు కానీ, ఒక మాట ఏదైతే ఇచ్చారో పది మాటల్లో అమలయ్యే విధంగా మీరు చేస్తున్నారని వారు చెప్తున్న మాటలు నేను మీకు తిరిగి రిపీట్ చేస్తున్నాను. ఇది చాలా ఆనందం కలుగుతుంది. ఏదో ఒక సిటీలో కాకుండా రూరల్ ప్రాంతం, గ్రామీణ ప్రాంతంతో పాటు వెళ్తున్నాం. ఎక్కడో కొండపైన గిరిజన ప్రాంతాలు కూడా మీరు సందర్శిస్తున్నప్పుడు కూడా వాళ్ళు చెప్తున్న ఫీడ్బ్యాక్ ఇది. అందుకే ఈరోజు చాలామంది మహిళలు కానీ, యువకులు కానీ, రైతాంగం కానీ ప్రతి ఒక్కరు కూడా, మొన్ననే మనం చూసాం డిఎస్సి, అసలు డిఎస్సి చరిత్రలో వస్తుందా రాదని పరిస్థితికి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళందరి ఆశలు కూడా నెరవేర నెరవేరకుండా అసలు మేము ఉపాధ్యాయులు అవుతాం లేని పరిస్థితి తీసుకెళ్ళాడు. అయినా సరే అది సిస్టాన్ని అంతా కూడా డెవలప్ చేసి లోకేష్ గారు ఈరోజు అందరికి కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకున్న ఎక్కడ కూడా పార పారదర్శకంతో ఎక్కడ కూడా ఒక మాట పడకుండా ఈరోజు ఉద్యోగ నియామకాలు ఇచ్చి ఈరోజు వాళ్ళు విధుల్లోకి వెళ్ళారు. రేపు కూడా మనం చూస్తున్నాం, ప్రతి ఏడాది కూడా డిఎస్సి తీస్తామని ప్రకటించారు, ఖచ్చితంగా తీస్తాం. అలాగే ప్రతి విషయంలో కూడా. అందుకే ఈరోజు అన్ని రంగాల్లో కూడా ముందుండాలనే ఆలోచనతో, అలాగే పారిశ్రామికంగా ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి, పారిశ్రామికతలు రావాలి, వాళ్ళు కూడా గౌరవించాలని వాళ్ళు చేస్తున్న చట్టాలు కూడా మనం చూస్తున్నాం. అందుకు ఈరోజు అద్భుతం పరిపాలన చేస్తుంది. అయితే ఈరోజు గత ఈ మూడు రోజుల్లో జరుగుతున్న ఈ సినరీ చూస్తుంటే లోకేష్ గారు ఒక ట్వీట్ చేస్తే ఇంక దానికి రీట్వీట్ చేస్తూ కర్ణాటక మంత్రి వాళ్ళు చేస్తున్న ట్వీట్ కూడా మనం చూస్తున్నాం. నాకైతే అనిపిస్తుంది ప్రజలైతే చర్చించుకుంటున్నారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లోనే బెంగళూరులో ఒక అడ్డుకట్టేయడానికి వీళ్ళు సోషల్ మీడియాతో పాటు ఆయన కూడా వినియోగించుకుంటారనేది అనిపిస్తుంది అనేది స్పష్టం తెలుస్తుంది. అయితే ఖచ్చితంగా మేమైతే చెప్తున్నాం, మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా సరే ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ ఈ ప్రజల సంక్షేమం కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు, ఆపే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ప్రజలకు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి విషయంలో కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా మద్దతు తెలుపుతూ, ముఖ్యంగా మహిళా సోదరి సోదరిమణులు, యువకులు మద్దతు తెలుపుతూ ఈరోజు మాకు అండగా ఉన్నందుకు మరి మీ ద్వారా మరొకసారి వారికి ఇప్పుడు ప్రభుత్వం చేయవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటానంటే ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి లాగా ప్యాలెస్ కట్టుకోవడానికి మనమేమి ప్రజాధనం దుర్వినియోగం చేయట్లే. ఐదు వందల కోట్లు మనం ప్రజాధనం దుర్వినియోగం చేసి ఈరోజు ప్యాలెస్ కట్టాడు. ఎక్కడ? రుషికొండ. సామాన్యుని అడిగినా తెలిసి చెప్తాడు ఈరోజు ఆ కథ. అందుకే ఈరోజు ప్రభుత్వం ఓపెన్ డిబేట్లో చెప్తున్నారు, ఏ పారిశ్రామికవేత్త వచ్చినా సరే మేము భూములు ఫ్రీగా ఇస్తాం, లేకపోతే అడ్వాన్స్ మేము ఇస్తాం, ప్రోత్సాహకాలు ఇస్తాం రండి చెప్తున్నాం. మాకు కావాల్సింది వ్యక్తిగత స్వార్థం కాదు, ప్రజల ప్రయోజనాలు, ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో ఆ దిశగా పోవాలి అనే ఆలోచన వెళ్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ రోజే కాదు, భవిష్యత్తులో కూడా మా పవన్ కళ్యాణ్ గారు, మా చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ నాయకత్వం చెప్పినట్లుగా ఇది ఇరవై సంవత్సరాలు అద్భుతంగా నడబోతున్నారు. ప్రభుత్వం రాబో వస్తుంది, ఐదు సంవత్సరాలతో పాటు మరొక పదిహేను ఏళ్ళు ఉమ్మడిగా ఉంటారు. ఖచ్చితంగా ఈ అభివృద్ధి కార్యక్రమం ఆగే పరిస్థితి ఉండదు. బట్ మా బాధ్యతగా ప్రజలకు జవాబుదారీగా మేము ఉండాలని కనుక ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు ముందుగా చెప్తున్నాం. ఎక్కడ దాపారకం ఉండదు, ఎక్కడ ఆలోచనలు వేరే ఉండవు. జగన్మోహన్ రెడ్డి లాగా ఢిల్లీ వెళ్ళి కాలుకు ముక్కి ప్రైవేట్గా వచ్చి సంభాషణలో చెప్పించే పరిస్థితి ఉండదు. మా ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే మా ఉప ముఖ్యమంత్రి కానీ, మా యువనాయకుడు నారా లోకేష్ గారు కానీ, కేంద్ర మంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ.
ఇది
పార్టీ ఎన్డీఏ కూటమి కలిసికట్టుగా పనిచేస్తున్నాం, మాకేం అభ్యంతరాలు లేవు, హ్యాపీగా ఉన్నాం ప్రశాంతంగా. మా నాయకులు ముగ్గురు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకత్వం కానీ ఎవరైతే ప్రశాంత వాతావరణంలో పరిపాలన చేస్తున్నారో గ్రామ స్థాయి క్యాడర్ కూడా మూడు పార్టీ చెందిన క్యాడర్ కూడా అలాగే పనిచేస్తున్నారు. పనిచేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలో చేయాలి. వ్యక్తిగతంగా ఎవరు వెళ్ళినా సరే ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రజల ప్రయోజనాల ముందు, తర్వాత మన ప్రయోజనాలు. ప్రజల ప్రయోజనాలు కలిగే కలిగేటప్పుడు హ్యాపీగా ఉండేటప్పుడు మన పార్టీలు అంటే హ్యాపీగా ఉంటాయి. ప్రభుత్వం దేనికి అవకాశాలు ఇస్తారంటే ప్రజల ప్రయోజనాల కోసం చేయాలి. ఒకరికో ఇద్దరికో ఏదైనా ఇబ్బంది కలిగినా సరే అవి గ్రామ స్థాయిలో చర్చించుకుని డిస్కస్ చేసే పరిస్థితి తప్ప వేరే ఉండదు. హెచ్ఆర్ల కాన్ఫరెన్స్ అయితే చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాం. మా ఎమ్మెల్యే గారు ఈశ్వరరావు గారు, మా బీజే మా జనసేన లీడర్స్ లీడర్స్ కానీ టీడీపీ క్యాడర్ కానీ చాలా హ్యాపీగా కలిసికట్టుగా వెళ్తున్నారు. రేపు స్థానిక సంస్థల్లో మంచి మెజార్టీతో అన్ని స్థానాలు కూడా ఖచ్చితంగా గెలవబోతున్నాం. డెఫినెట్లీగా ఎంపీపీలు, జడ్పీటీసీలు నాలుగు మండలాల్లో ఆ స్థానం కూర్చుని పెడుతున్నాం. అదే సమయంలో ఉత్తరాంధ్రలో కూడా అదే ప్రక్రియ కొనసాగుతుంది. మంచి మెజార్టీ ఇవ్వబోతున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నారు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలాలి వారికి, ఎందుకంటే వారికి పైనుంచి సహాయ సహకారాలు కేంద్రం నుంచి ఉంది, రాష్ట్రం ప్రభుత్వం బాగా చేస్తుంది. స్థానిక సంస్థలు కూడా బలోపేతం అవ్వాలంటే, ప్రజానీకం సర్వీస్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మేము అవకాశం ఇవ్వాలని వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మనం రిజల్ట్ చూస్తాం. Thank you.
రాష్ట్రంలో కూటమి నేతలు.